అది ఎలాంటి క్లాత్ అయినా సరే ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా నీట్గా వస్తుందండి. అసలు మనం ఎలా జాయింట్ చేసామో కూడా తెలియదు అనమాట. ఫినిషింగ్ అయితే అంత నీట్గా వస్తుంది. అలాగే ఇక్కడ ఒక సిస్టర్ అయితే కామెంట్ పెట్టారండి. అంటే మనం లైనింగ్ని మెయిన్ పీస్ని ఇలా గమ్తో జాయింట్ చేసుకున్న తర్వాత మరలా చుట్టూ స్టిచ్ చేసుకోవాలా అని చెప్పేసి అయితే అడిగారండి. హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో మనం లైనింగ్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఫస్ట్ అయితే లైనింగ్ని కట్ చేస్తాం కదా, తర్వాత ఈ లైనింగ్ని బేస్ చేసుకొని మెయిన్ క్లాత్ ఎలా కట్ చేసుకోవాలి, అలాగే మనం కట్ చేసుకున్న లైనింగ్ని మెయిన్ పీస్ని ముడతలు రాకుండా ఈజీగా ఎలా జాయింట్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా ఈ లైనింగ్ని పక్కన పెట్టేసుకొని మెయిన్ క్లాత్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. అంటే ఫోల్డింగ్ వచ్చేసి మన వైపు ఉండాలి, ఓపెన్స్ వచ్చేసి మనకు ఆపోజిట్లో ఉండాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ బ్లౌజ్కి వచ్చేసి మనకి బార్డర్ అయితే ఇచ్చున్నారండి. ఒక వైపున పెద్ద బార్డర్ ఇచ్చారు, ఇంకొక వైపున చిన్న బార్డర్ ఇచ్చారు. ఇలా వచ్చినప్పుడు మనం ఈ పెద్ద బార్డర్ వచ్చిన వైపున హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. చూడండి, హ్యాండ్స్ని కట్ చేసుకునేటప్పుడు క్లాత్ని మరలా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, మనం లైనింగ్ని ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు మనకి లైనింగ్ క్లాత్ యొక్క ఫోల్డింగు అలాగే మెయిన్ క్లాత్ యొక్క ఫోల్డింగు రెండు ఒకే వైపునకు ఉండేలాగా చూసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఈ లైనింగ్ కంటే కూడా మెయిన్ క్లాత్ వచ్చేసి చుట్టూ హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవాలి. కరెక్ట్గా కట్ చేసుకోకూడదండి. లైనింగ్ కంటే కూడా మనకి మెయిన్ క్లాత్ వచ్చేసి చుట్టూ ఈ విధంగా హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ని కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మరలా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే ఫోల్డింగ్ వచ్చేసి మన వైపు ఉండాలి, ఓపెన్స్ వచ్చేసి మనకు ఆపోజిట్లో ఉండాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, మనం బ్యాక్ పార్ట్ని ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు ఈ లైనింగ్ క్లాత్ యొక్క ఫోల్డింగు అలాగే మెయిన్ క్లాత్ యొక్క ఫోల్డింగు రెండు ఒకే వైపునకు ఉండేలాగా చూసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ని తీసుకొని ఇలా క్రాస్గా పెట్టేసుకోవాలి. అంటే మనం లైనింగ్ని కట్ చేసుకునేటప్పుడు స్ట్రైట్ కటింగ్ చేసుకున్నాం అనుకోండి, ఇక్కడ మెయిన్ క్లాత్ని కూడా స్ట్రైట్ కటింగే చేసుకోవాలి. అదే లైనింగ్ని క్రాస్ కటింగ్ చేసుకున్నాం అనుకోండి, ఇక్కడ మెయిన్ క్లాత్ని కూడా క్రాస్ కటింగే చేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఈ లైనింగ్ కంటే కూడా మెయిన్ క్లాత్ వచ్చేసి చుట్టూ హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవాలి.
చూసారా? ఇప్పుడు మనకి ఇది వచ్చేసి బ్యాక్ పార్టు, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్టు, ఇవి వచ్చేసి హ్యాండ్స్, ఇవి వచ్చేసి షేప్ బెల్ట్. లైనింగ్ని బేస్ చేసుకొని మెయిన్ క్లాత్ ఎలా కట్ చేసుకోవాలో చూసారు కదా. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ లైనింగ్ని మెయిన్ పీస్ని ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఫస్ట్ అయితే మనం మెయిన్ క్లాత్ని తీసుకొని right side wrong side check చేసుకొని రాంగ్ సైడ్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. అర్థమైంది కదా? ఇది వచ్చేసి రైట్ సైడు, ఇది వచ్చేసి రాంగ్ సైడు. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇది వచ్చేసి గమ్ బాటిల్ అండి. మనకి బాటిల్ కాస్ట్ వచ్చేసి 17 రూపీస్ అయితే పడుతుంది. మీరు ఒక్క బాటిల్ తీసుకున్నారు అంటే మీకు చాలా బ్లౌజెస్కి అయితే వస్తుందండి. ఇప్పుడు మనం ఈ గమ్ బాటిల్ తోటి ఈ లైనింగ్ని మెయిన్ పీస్ని ఈజీగా ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఫస్ట్ అయితే ఈ లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న డాట్స్ పెట్టుకోవాలి. మరీ పెద్ద పెద్ద డాట్స్ పెట్టొద్దండి. ఇప్పుడు నేను చూపించే విధంగా చిన్న చిన్న డాట్స్ పెట్టుకోవాలి. ఇలా డాట్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని మీ చేత్తో ఒకసారి ఫ్రెష్ చేయండి. అంటే మనం ఎక్కడైతే డాట్స్ పెట్టామో ఈ డాట్స్ మీద ఇలా ఒకసారి ఫ్రెష్ చేయాలి. ఇప్పుడు ఇదే విధంగా ఇటువైపును కూడా డాట్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు మరలా ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా ఫ్రెష్ చేసుకోవాలి.
ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత ఒకసారి ఐరన్ చేసుకోవాలి. ఈ విధంగా ఐరన్ చేసుకున్నాము అంటే మనకి లైనింగు మెయిన్ పీసు వెంటనే జాయింట్ అయిపోతుంది. ఒకవేళ మీ దగ్గర ఐరన్ బాక్స్ లేదనుకోండి, అలాంటప్పుడు ఇలానే ఒక 5 మినిట్స్ ఉంచారు అంటే మీకు నీట్గా జాయింట్ అయిపోతుంది. చూసారా? ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎలా జాయింట్ చేసుకోవాలో చూసారు కదా, ఇదే విధంగా ఫ్రంట్ పార్ట్ని కూడా జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఈ ఫ్రంట్ పార్ట్ని జాయింట్ చేసుకునేటప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్లు రెండు ఈ విధంగా పెట్టేసుకోవాలి. అంటే రాంగ్ సైడ్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని ఏ విధంగా అయితే జాయింట్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా జాయింట్ చేసుకోవాలి.
ఫ్రంట్ పార్ట్ని కూడా జాయింట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు హ్యాండ్స్ని షేప్ బెల్ట్ని జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే మనకి హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది కదా. ఇలా బార్డర్ వచ్చినప్పుడు మనం హ్యాండ్స్ని జాయింట్ చేసుకోకూడదండి. ఎందుకంటే మనం జాయింట్ చేసేసుకున్నాం అనుకోండి, ఈ కింది వైపున ఇన్విజిబుల్ పైపింగ్ వేసుకోవడానికి కుదరదనమాట. అందుకని చెప్పేసి ఈ హ్యాండ్స్ని మనం మిషన్ మీద జాయింట్ చేసుకోవాలి. అలాగే ఈ షేప్ బెల్ట్ కూడా ఇక్కడ మనం గమ్తో జాయింట్ చేసుకునే అవసరం లేదండి, మిషన్ మీద జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు మనకి ఇది వచ్చేసి బ్యాక్ పార్టు, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్టు, ఇవి వచ్చేసి హ్యాండ్స్, ఇవి వచ్చేసి షేప్ బెల్ట్. చూసారు కదా, లైనింగ్ని బేస్ చేసుకొని మెయిన్ క్లాత్ ఎలా కట్ చేసుకోవాలి, అలాగే మనం కట్ చేసుకున్న లైనింగ్ని మెయిన్ పీస్ని ముడతలు రాకుండా ఈజీగా ఎలా జాయింట్ చేసుకోవాలి అనేది. ఎప్పుడైనా సరే మనం లైనింగ్ని మెయిన్ పీస్ని జాయింట్ చేసుకునేటప్పుడు మిషన్తో పని లేకుండా ఇప్పుడు నేను చూపించిన విధంగా గమ్తో జాయింట్ చేసుకున్నారు అంటే అది ఎలాంటి క్లాత్ అయినా సరే ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా నీట్గా వస్తుందండి. అసలు మనం ఎలా జాయింట్ చేసామో కూడా తెలియదు అనమాట. ఫినిషింగ్ అయితే అంత నీట్గా వస్తుంది. అలాగే ఇక్కడ ఒక సిస్టర్ అయితే కామెంట్ పెట్టారండి, అంటే మనం లైనింగ్ని మెయిన్ పీస్ని ఇలా గమ్తో జాయింట్ చేసుకున్న తర్వాత మరలా చుట్టూ స్టిచ్ చేసుకోవాలా అని చెప్పేసి అయితే అడిగారండి. అవసరం లేదండి, అది ఎలాంటి క్లాత్ అయినా సరే మనం ఒక్కసారి ఈ విధంగా గమ్తో జాయింట్ చేసుకున్నాము అంటే చుట్టూ స్టిచ్ వేసుకోని అవసరం లేదు, డైరెక్ట్గా బ్లౌజ్ని స్టిచ్ చేసేసుకోవచ్చు. అలాగే తను లైనింగ్ని మెయిన్ పీస్ని జాయింట్ చేస్తుంటే జాయింట్ అవ్వట్లేదు అని చెప్పేసి అయితే చెప్పారండి. చూడండి, మీరు లైనింగ్ని మెయిన్ పీస్ని గమ్తో జాయింట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు డైరెక్ట్గా ఫ్లోర్ మీద కానీ టేబుల్ మీద కానీ పెట్టి జాయింట్ చేస్తే జాయింట్ అవ్వదు.
ఎందుకంటే మనకి క్లాత్ అనేది జరిగిపోతూ ఉంటుంది. గమ్తో జాయింట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఫ్లోర్ మీద కానివ్వండి, టేబుల్ మీద కానివ్వండి, ఏదైనా క్లాత్ అయితే సెట్ చేసుకోండి. అంటే బెడ్షీట్ కానివ్వండి, లేదంటే ఏదైనా మందంగా ఉండే క్లాత్ అయితే సెట్ చేసుకోండి. ఇక్కడైతే చూడండి, నేను టేబుల్ మీద ఈ విధంగా మందంగా క్లాత్ అయితే సెట్ చేసుకున్నానండి. ఈ క్లాత్ వచ్చేసి శారీ పెట్టికోట్కి యూజ్ చేస్తాం కదా, ఆ క్లాత్ అనమాట. అంటే పాప్లైన్ క్లాత్ అనమాట. ఇలాంటి క్లాత్ 2 మీటర్లు తీసుకొని టేబుల్కి సెట్ చేసేసుకున్నాము అంటే మనం ఎప్పుడు కావాలి అనుకుంటే అప్పుడు లైనింగ్ని మెయిన్ పీస్ని ఈజీగా జాయింట్ చేసేసుకోవచ్చు. మీరు అలా కాకుండా రోజు ఒక క్లాత్ వేసుకొని జాయింట్ చేసుకుంటూ ఉన్నారనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే కొన్ని రోజులకి అంటే మనం ఎక్కువ బ్లౌజెస్ జాయింట్ చేస్తాం కదా, అప్పుడు మనకి క్లాత్ అంతా కూడా ఈ విధంగా మరకలు పడిపోతాయి అన్నమాట. అప్పుడు మనకి చాలా క్లాత్లు అయితే వేస్ట్ అయిపోతాయండి. అందుకని చెప్పేసి మీరు ఏదైనా క్లాత్ తీసుకున్నప్పుడు పర్మనెంట్గా ఇలా సెట్ చేసుకున్నారనుకోండి, అలాంటప్పుడు మనకి క్లాత్లు అనేవి ఎక్కువ వేస్ట్ కాకుండా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.